Hi, hello, welcome to Kiran T V. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ డాక్టర్ సిస్ట్ల జయశంకర్ గారు ఉన్నారు. గురుగారు నమస్కారం.
ఆయుష్మతి భవ.
గురుగారు, మన తెలంగాణ రాజకీయాలు అయితే చూసుకుంటే గత పది సంవత్సరాలుగా కేసీఆర్ గారు, కేసీఆర్ గారి కుటుంబం, కేటీఆర్ గారు రాష్ట్రాన్ని అయితే ఏలారని చెప్పొచ్చు. అలాంటి కేసీఆర్ గారు ఇప్పుడు కనిపించట్లేదు. అండ్ కేటీఆర్ గారు అయితే ప్రతిసారి ఏదో ఒక చిక్కుల్లో ఇక్కు చిక్కుల్లో ఇరుక్కుంటున్నారు. అండ్ తాజాగా అయితే కేటీఆర్ గారు మీకైతే కొన్ని కొన్ని అయితే ప్రాబ్లమ్స్ వచ్చి పడ్డాయి. అంటే ఇంతకు ముందు గతంలో ఇప్పుడు నేను చెప్పినట్టుగా పది సంవత్సరాలు ఒక రాష్ట్రాన్ని పాలించి ఒక నంబర్ వన్ IT minister గా ఉండి అండ్ తనదంటూ చాలా పనులు చేసి హైదరాబాద్ లో కొంచెం మార్క్ ని సెట్ చేసిన కేటీఆర్ గారు ఇప్పుడు సమస్యల్లో ఇరుక్కుంటున్నారు. అంటే మీ ప్రకారంగా కేటీఆర్ గారి పేరు పైన కానీ లేకపోతే కేటీఆర్ గారికి చేసే పనుల పట్ల కానీ ఏమైనా ప్రభావాలు చూపడం వల్ల ఇలా జరుగుతుందంటారా?
తప్పకుండా జాతకము, గ్రహస్థితి అనేది మనిషి మీద ప్రభావాన్ని చూపిస్తుందమ్మా.
ఉమ్,
ఎవరి జాతకం వాళ్ళకు ఉంటుంది. ఎవరు గత జన్మలో చేసిన పాపపుణ్యాల ఆధారంగా మనకి జన్మ వస్తుంది.
ఉమ్,
ఈ జన్మలో మనము ఏ ఏ ముహూర్తంలో పుట్టామో ఆ ముహూర్తాన్ని అనుసరించి మన జన్మకుండలు ఎలా ఉందో, మన గ్రహస్థితి ఎలా ఉందో అలా మన జీవితం నడుస్తుంది.
ఉమ్,
ఇప్పుడు మన వ్యక్తిగత జాతకంలో ఉండే గ్రహస్థితి, గోచారం అంటే ప్రపంచం మొత్తానికి ఉండే గ్రహస్థితి, ఏ ఏ గ్రహం ఏ ఏ స్థానంలో ఉంది అనే దాన్ని బట్టి ప్రపంచంలో పరిస్థితులు నడుస్తూ ఉంటాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో ఇది నమ్మాల్సిందే. సో ఎవరైనా సరే ఆ కర్మని అనుభవించాల్సిందే. అయితే ఏంటంటే ఒకప్పుడు ఒక స్టార్గా వెలుగొందిన వాళ్ళు మళ్ళీ కొద్ది కాలం తర్వాత ఇబ్బందులు పడటం, ఇవన్నీ జాతకము జాతకరీత్యా ఉండే పరిస్థితులే వీటికి కారణమవుతాయి.
ఉమ్, ఉమ్,
కానీ వీటిల్లో అత్యంత ప్రధానంగా జాతకంతో పాటుగా ఓకే పేరులో ఉండే నెంబరు రాంగ్ నెంబర్ ఉందనుకోండి, మన జాతకరీత్యా ఉండే పరిస్థితులు మల్టిప్లై అయిపోతాయి అన్నమాట.
ఉమ్, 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 ఉమ్,
పది శాతం కష్టపడాల్సిన చోట, గ్రహస్థితి ఉన్న చోట వంద శాతం కష్టపడాల్సిన అవసరం ఏర్పడుతుంది.
ఉమ్. చాలా ప్రభావం చూపిస్తుంది అంటారు.
చాలా ప్రభావం చూపిస్తుంది, మల్టిప్లై అయిపోతుంది.
ఉమ్, ఉమ్,
అంటే పది పక్కన సున్నా పెడితే వంద అయిపోతుంది.
ఉమ్.
పదికి వందకి ఎంత తేడా ఉంది?
చాలా తేడా ఉంది.
సో మన జాతకరీత్యా పది శాతం కష్టపడాల్సి వస్తే పేర్లో రాంగ్ నెంబర్ ఉంటే దాని పక్కన జీరో యాడ్ అయ్యి అది హండ్రెడ్ పర్సెంట్ అయిపోతుంది.
ఉమ్, ఉమ్,
సో ఇప్పుడు మనం చూసుకుంటే మీరు అన్నట్టు కేసీఆర్ గారి పేరులో ఎటువంటి రాంగ్ నెంబర్ లేదు కాబట్టి ఆయనకి ఇలాంటి కేసులు ఇవన్నీ, ఆయన వయసు, ఆయన ఆయన టర్మ్ అంతా కూడా ఆయన రెండు సార్లు ముఖ్యమంత్రిగా చేశారు, మంచి ప్రజానాయకుడిగా, తెలంగాణ జాతిపితగా ఆయనకుండే ఆయన సంపాదన చేసేదంతా చేశారు.
ఉమ్, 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 ఉమ్,
బట్ వేరాజ్ ఏమవుతుందంటే పిల్లల పేర్ల దగ్గరకు వచ్చేసరికి కేటీఆర్ గారి పేరులో పదమూడో నెంబర్ కేటీఆర్ అంటే కల్వకుంట్ల తారక రామారావు ఆయన పేరు, పూర్తి పేరు.
కలవ అవును.
ఎవరు కూడా తారక్ అని, తారక రామారావు అని పూర్తిగా చాలా not even one percent people కూడా తారక రామారావు, కల్వకుంట్ల తారక రామారావు అని వాడరు.
వాళ్ళు ఉమ్.
కేటీఆర్ గానే ఆయన సుప్రసిద్ధ సుప్రసిద్ధులు.
అవును.
కేటీఆర్ అనే మూడు అక్షరాలు పదమూడో నెంబర్ అనే డెత్ నెంబర్తో కూడుకొని ఉంటాయి.
ఉహు.
ఈ పదమూడో నెంబర్ డెత్ నెంబర్ ఉండటం వల్లనే ఆయనకున్న నేమ్ అండ్ ఫేమ్, ఆయన అయితే టాప్ పొజిషన్కి వెళ్ళాడో, ఒకవేళ ఆ కేటీఆర్లో కనుక బలమైన నెంబర్ ఉండుంటే నెక్స్ట్ ముఖ్యమంత్రి ఆయనే అయ్యేవాడు.
ఉమ్. అవును.
అంత అంత ప్రజాబలాన్ని సంపాదించుకున్నాడు ఆయన.
ఉమ్.
ఏంటి అంత కొంచెం మంచి పనులు కూడా చేశాడు, ఫ్లైఓవర్లు అవి ఇవి, మున్సిపల్ శాఖ మంత్రిగా, IT మినిస్టర్గా మంచి పేరుంది.
అవునవును. ఉమ్. చాలా పేరు ఉండేది ఇప్పుడు మీరు అన్నట్టుగా. ఉమ్.
ఈ ఆ కేటీఆర్ అనే పేరులో కనుక పదమూడో నెంబర్ లేకపోతే ఆయన డెఫినెట్గా మంచి పొజిషన్కి వెళ్ళేవాళ్ళు.
ఉమ్.
కేటీఆర్ అనే పేరు వల్లే అధికారాన్ని కోల్పోవడం, తర్వాత ఆ పైన వచ్చే పరిస్థితులు కానివ్వండి, ఏవైనా కానివ్వండి.
ఉమ్.
అంటే రాజకీయాలకి రాజకీయాలు నేను మాట్లాడను, నేను ఏ పార్టీకి చెందిన వాడిని కాదు, నాకు ఎవరు ఎక్కువ కాదు, ఎవరు తక్కువ కాదు, ఎవరికి ఫేవరబుల్గా నేను మాట్లాడను.
ఉమ్. ఉమ్. ఉమ్.
But only thing is only numbers. నేమ్లో ఉండే నెంబర్ మన మీద ప్రభావం చూపిస్తుంది.
ఉమ్.
అయితే వాళ్ళ అధికారంలో ఉండంగా, ఆయన మంచి పొజిషన్లో ఉండంగా కేటీఆర్ పేరులో పదమూడో నెంబర్ ఉందంటే కనీసం ఈ వీడియో వంద మంది కూడా చూడరు.
ఉమ్. <laughs> ఉమ్.
అంటే ప్రజలకు అర్థం కాదు.
ఉమ్.
ఎప్పుడైతే సిచ్యువేషన్స్ మారి ఆ సిచ్యువేషన్ తగ్గట్టు దాన్ని వాళ్ళు సఫర్ అవుతున్నారు అప్పుడు చెప్తే అర్థమవుతుంది.
అవును. ఉమ్.
సో ఇప్పుడు నేను కేవలం కేటీఆర్ గారి జీవితం ఇలా ఉందని చెప్పడానికి కాదు, పేర్లో పదమూడో నెంబర్ ఉంటే ఆయన ఏ స్థాయి నుంచి ఏ స్థాయికి ఆయన లైఫ్ గ్రాఫ్ పడిపోయింది అనేది మనం ఉదాహరణగా తీసుకొని మనం జాగ్రత్త పడితే మన పేర్లు రాంగ్ నెంబర్ లేకుండా చేసుకోవడం ద్వారా మనం అదృష్టాన్ని పొందొచ్చు.
ఉమ్. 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 ఈ సమస్యలు కొని తెచ్చుకోవాల్సిన పని లేదంటారు.
ఇప్పుడు ఒకటే ఎగ్జాంపుల్, వాళ్ళ ఇంట్లోనే కేసీఆర్ గారి పేరులో రాంగ్ నెంబర్ లేదు.
ఉమ్.
ఏంటి ఆయన హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా ఏదున్నా హాస్పిటల్కి వెళ్తారు, మళ్ళీ మళ్ళీ మామూలుగానే రికవర్ అవుతారు, వచ్చేస్తుంటారు.
ఉమ్. ఉమ్. తొందరగా రికవర్ అవుతారు. ఉమ్.
బట్ వాళ్ళ మదర్ సఫర్ అయినంతగా కానీ, కేటీఆర్ గారు సఫర్ అయినట్టుగా కానీ, కవిత గారు సఫర్ అయినట్టుగా కానీ ఆయన సఫర్ అవ్వరు.
కవిత. ఉమ్.
కవిత గారి పేరులో పద్దెనిమిదో నెంబర్ ఉంటుంది. పద్దెనిమిదో నెంబర్ని హై టెన్షన్ నెంబర్ అంటారు.
ఉమ్. ఇద్దరికి ఒకరికి డెత్, ఒకరికి హై టెన్షన్, రెండు డేంజర్ అన్నట్టే కదా.
సో రెండు డేంజరే.
ఆ.
High tension number family quarrel number అంటారు, అంటే కుటుంబ కలహాలు, And high financial losses.
ఉమ్. ఉమ్.
ఏంటి ఇప్పుడు ఆవిడే ఒక ఒక స్త్రీమూర్తిగా ఉండి తెలంగాణలో ఒక తెలంగాణ జాగృతి దానికి అధ్యక్షురాలుగా ఉండి తెలంగాణ వనితలకి ఒక బ్రాండ్ అంబాసిడర్గా ఉన్న ఆవిడ తీహార్ జైల్లో జీవితాన్ని కొన్ని నెలల పాటు గడపడానికి ప్రధానమైన కారణం కవిత అనే పేరులో ఉన్న పద్దెనిమిదో నంబర్.
ఉమ్. తెలంగాణ జాగృతిగా పేరు తెచ్చు. ఉమ్, ఉమ్, ఉమ్,
ఓకే, ఈ పద్దెనిమిదో నంబర్ ఎవరి పేరులో ఉన్నా ఏ కవితనైనా డ్యామేజ్ చేస్తుంది.
ఉమ్,
కానీ ఇక్కడ ప్రజలు ఆలోచించాల్సింది ఏంటంటే, అంటే ఇది చెప్పంగానే ఏమంటారంటే, అంటే ప్రతి కవిత తిహార్ జైలుకు పోతుందా అని అడుగుతారు.
ఉమ్, ఉమ్. గురుగారు డౌట్ ఆటోమేటిక్ వస్తది కదా మీరు ఇందాక అన్నట్టుగా.
నో నో it's అది నెగిటివ్ నెంబర్ అమ్మా. ఆ నెగిటివ్ నెంబరు మన ఇంటి పక్కన ఉండే ఒక గృహిణి పేరులో పద్దెనిమిదో నెంబరు, మన ఇంటి పక్కన ఒక గృహిణి ఉంది, లేకపోతే మన ఇంట్లోనే ఒక గృహిణి పద్దె కవిత అని ఉంది.
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్.
కవిత పేరులో ఈ మన ఇంట్లో ఉన్న కవిత తిహార్ జైలుకి ఎందుకు పోతుంది?
అంటే ఎవరి స్థాయికి తగ్గట్టు వాళ్ళ సమస్యలు వస్తాయి అంటారు.
ఎవరి స్థాయికి బట్టి, ఎవరి ఇబ్బందిని బట్టి, వాళ్ళ జాతకాన్ని బట్టి ఈ నంబరు వాళ్ళని ఇబ్బంది పెడుతుంది.
ఉమ్. ఎవరి పరిస్థితిని బట్టి. ఉమ్, ఉమ్హు,
ఒక కవితని హస్బెండ్ వదిలేస్తాడు, ఒక కవితని అత్తమామలు వేధింపులు గురి చేసి చంపేయడమో లేకపోతే ఆమె ఆత్మహత్య చేసుకోవడమో జరుగుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇంకో కవితకి హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చి హాస్పిటల్లో బెడ్ రిడెండ్ అయి చనిపోతుంది.
ఉమ్,
సో ఏదైతే ఏంటి, వాళ్ళ జీవితాన్ని డ్యామేజ్ చేస్తుంది. అర్థం చేసుకోవాల్సిన పాయింట్ ఇది.
ఉమ్, ఉమ్,
సో ఇక్కడ కేటీఆర్ గారి విషయంలో ఆయన పేరులో పదమూడో నెంబర్ ఉంది.
ఉమ్,
ఈ పదమూడో నెంబర్ అనే దాన్ని ఆయన జీవితంలోంచి ఆ పదమూడో నెంబర్ పోవాలంటే కేటీఆర్ అని పిలిపించుకోవడం మానేయాలి.
ఉమ్. మొత్తం పేరుతో పిలిస్తే
తారక రామారావు అని పిలిపించుకుంటే ఆ నెంబర్ ప్రభావం పోతుంది.
ఉమ్, ఉమ్,
తారక రామారావులో మళ్ళీ ఇంకేదన్నా నెంబరు ఉందో లేదో, ఆ నెంబర్ ఆయనకి మ్యాచ్ అవుతుందో లేదో చెక్ చేసుకోవాలి.
ఉమ్, ఉమ్,
ఆయన డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం చెక్ చేసుకొని పాజిటివ్ నెంబర్లో పేరుంటే మనం జీవితంలో ఎలాంటి కష్టాన్నైనా, ఎలాంటి పరిస్థితినైనా, ఎలాంటి ఒడిదుడుకులనైనా తట్టుకొని ముందుకెళ్ళగలుగుతాం.
ఉమ్, ఉమ్, ఉమ్.
నెగటివ్ నెంబర్ ఉంటే చిన్న చిన్న విషయాలకు కూడా పెద్ద పెద్ద కష్టాలు వచ్చి మీద పడి స్టక్ అయిపోతాం.
స్టక్ అయిపోతాం. ఉమ్,
చిన్న కష్టం, చిన్న ప్రాబ్లంతోని ఇప్పుడు రీసెంట్గా అల్లు అర్జున్ గారు చిన్న ప్రాబ్లం, ఆయన ఏం చేశాడు పాపం, ఏ నేరం చేయలే కదా, థియేటర్కి వెళ్ళి సినిమా చూశాడు.
ఉమ్. అవును. ఉమ్,
బట్ అది ఎంత పెద్ద ఇష్యూ అయింది, దానికి కారణం పుష్పలో ఉన్న నెంబరు, పుష్ప టూలో ఉన్న నెంబరు, బన్నీ అనే పేరులో ఉన్న నెంబరు.
ఉమ్, ఉమ్, ఉమ్.
సో ఇలా మనం పేర్లలో ఉండే నెంబర్స్ని మనం అర్థం చేసుకొని దాన్ని సరి చేసుకొని ముందుకెళ్ళడం ద్వారా పాజిటివ్ లైఫ్ని, హెల్దీ లైఫ్ని, ప్రాస్పరస్ లైఫ్ని మనం పొందగలుగుతాం.
ఓకే.
లేదంటే కష్టాలు పడాల్సిందే. అది ఏమంటారు, ఢిల్లీకి రాజైనా తల్లికి కొడుకే అన్నట్టుగా ఏంటి, ఢిల్లీకి రాజైనా తల్లికి కొడుకే కదా.
ఉమ్, అవును. ఉమ్, అవును. ఉమ్, ఉమ్,
ఎవరైనా సరే ఈ నెంబర్కి అతీతుడు కాదు.
ఉమ్,
ఆయన ఎంత పెద్ద డబ్బున్నవాడైనా, ఎంత పెద్ద రాజకీయ నాయకుడైనా, ఎంత పెద్ద అధికారం గల వ్యక్తి అయినా సరే, ఆయన ఐఏఎస్ ఆఫీసర్ అవ్వచ్చు, ఆయన పోలీస్ ఆఫీసర్, ఆయన ఐపీఎస్ ఆఫీసర్ అవ్వచ్చు, ఆయన హోంమంత్రి అవ్వచ్చు, ఆయన ముఖ్యమంత్రి అవ్వచ్చు, ప్రధానమంత్రి అవ్వచ్చు, రాష్ట్రపతి అవ్వచ్చు, whoever it may concern, the number will work in your name.
ఉమ్, um, ఉమ్,
అవి మీ పేరులో ఏ నంబర్ ఉందో అది మీ మీద పనిచేస్తుంది, అది ప్రభావం చూపిస్తుంది.
ఉమ్. ఓకే గురుగారు. సో మన పేరు ఎలా ఉంది అనేది చూసుకొని వ్యవహరించాలి అంటారు.
ఎస్.
ఓకే గురుగారు, thank you గురుగారు.
ఆయుష్మతి భవ.